హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఈరోజు రైస్ పొడి స్వీట్ రెసిపీ చేస్తున్నా. చాలా బాగుంటుంది. పిండితోటి అరిసెలు కూడా చాలా సాఫ్ట్గా కానీ ఎలా చేసుకోవాలో చూపిస్తా. స్వీటు రెండు రకాలుగా చేయవచ్చు. ఈ స్వీట్ అయితే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అరిసెలు అనేది చేసినా మనకి అంత పర్ఫెక్ట్గా రాదు కదా, సాఫ్ట్గా గాన. ఇలా సాఫ్ట్గా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఈ స్వీట్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఇది స్వీట్ అయితే ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. కొత్తగా చేసే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అనమాట ఈ స్వీట్ అనేది. సో ఒకటేమో బుల్లెట్ లాగా చేసిన, కొంచెం ఏమో ఒక నాలుగు ఏమో ఇలా అరిసెలాగా చేసి చూపించిన, చాలా బాగా వస్తుంది అన్నట్టు ఇది కూడా చేసి చూపించిన. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మనకు అరిసెలు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. అరిసెలు పాకం పట్టి చేయాలి అంటే చాలా తలకాయ నొప్పి ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. స్వీట్ అయితే రెండు రకాలుగా చేసుకొని తినవచ్చు అనమాట. ఇలా చేసుకోవచ్చు, అరిసెలు కూడా చేసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇట్లా బుల్లెట్ లాగా చేసి పెట్టినామనుకో చాలా బాగా తింటారు, ఇష్టంగా కూడా తింటారనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది.
ఒక గిన్నె అయితే తీసుకొని ఒక కప్పు బెల్లం అయితే తురుమునే తీసుకుంటున్నా నేను. ఒక కప్పు బెల్లానికి అరకప్పు వాటర్ పోసుకుంటున్నా. రేటు పోసుకొని ఇది మనం బాగా కరిగించుకోవాలి. అంటే బెల్లం అనేది మనకి బాగా పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం చిక్కబడితే సరిపోతుంది. లేత పాకం వస్తుంది కదా, అలా వస్తే సరిపోతుంది. బెల్లం అయితే కరిగింది కదా, కరిగి ఇలా ఉడికితే సరిపోతుంది. 2 నిమిషాలు స్టవ్ అయితే బంద్ చేసుకుందాము. మనకు పాకం గిట్ల ఏం అవసరం లేదన్నా కదా, ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుందాము. ఈ సిరప్ అనేది పక్కన పెట్టేసుకుందాము. అయితే ఒక కడాయి పెట్టేసుకొని కొన్ని జీడిపప్పు, బాదం పప్పు ఇవి రెండు కలిపి వేసేసుకోవాలి. మనం తీసుకున్న స్వీట్ అనేది కొద్దిగా తీసుకుంటున్నాము కాబట్టి కొద్దిగానే వేస్తున్నా జీడిపప్పు, బాదం పప్పు. ఇవి రెండు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంట కొంచెం పెద్దగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే నెయ్యి అయినా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనేం నెయ్యి వేయట్లేదు. ఇవైతే లైట్గా ఫ్రై అయినాయి కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నా, పక్కకు పెట్టేసుకుందాము. మళ్ళీ అదే కడాయి మీద నేనైతే ఒక కప్పు బియ్యం, మినిమం ఏ కప్పుతోనైతే మనము బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నా. కప్పుతోటి బియ్యం పిండి తీసుకొని ఇది మంచిగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది పచ్చివాసన, బియ్యం పిండి ఫ్లేవర్ అనేది పోయేటట్టు పచ్చివాసన రాకుండా ఫ్రై చేసుకోవాలి. మంట చిన్ననే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బియ్యం పిండి అనేది మంచిగా ఫ్రై అయింది కదా, ఈ టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
ఒక స్పూన్ అయితే ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటున్నాను నేను. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకొని కూడా బాగా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. బియ్యం పిండి అనేది ఫ్రై అవుతుంటుంది కదా, మంట చిన్నగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని మనం ఇందాక జీడిపప్పు బాదం పప్పు మిక్సీ అది ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకొని పలుకులు పలుకులు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మీ దగ్గర అది చిన్న రోలు ఉంటే రోలుతో కూడా దంచుకోవచ్చు, నా దగ్గర లేదని దీంట్లో వేస్తున్నా. ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇదైతే పక్కకు పెట్టేసి అయితే బాగా ఫ్రై అయింది కదా. ఇలా అయిన తర్వాత ఏ కప్పుతోనైతే మనము పిండి బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పులు పాలు పోసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కప్పు పోసుకోవాలి, నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి ఇంకో కప్పు పోసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలిపేసుకోవాలి, ఉండలు కట్టుకోకుండా కలుపుతూ ఉండాలి. ఒక కప్పు వేసి కలిపేసుకున్నాం కదా, మళ్ళీ నెక్స్ట్ సారి కూడా ఇంకో కప్పు వేసి కలిపేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ ఉండాలి మన కుండలు కట్టకుండా. ఇది మంట అనేది చిన్నగా పెట్టుకొని కలుపుకోవాలి, పెద్దగా పెట్టినామనుకో తొందరగా అడుగంటిపోతుంది. పాలైతే వేసుకొని బాగా ఇలా ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలన్నమాట. ఇది తొందరగానే దగ్గర పడుతుంది. కావాలంటే ఇంకొక కప్పు పాలనే వేసుకోవచ్చు, నాకేమీ సరిపోతుందని నేను వేయట్లేదు. బెల్లం సిరప్ కూడా వేస్తాం కదా, అందుకని ఏమి వేయట్లేదు అనమాట. ఇది బాగా కలిపేసుకోవాలి, మన కుండలు లేకుండా కలిపేసుకోవాలి. మనం తీసుకున్న పాలన్నీ ఇలా దగ్గరకు అయిపోయిన తర్వాత సిరప్ అంతా కరగబెట్టుకున్నాం కదా, అదైతే బియ్యం పిండిలో మొత్తం వేసేసుకోవాలి. చాయ్ పోసే జాల ఉంటుంది కదా, స్టెయినర్ అని కానీ ఏ దానితోనో ఒకదానితోనే సిరప్ అనేది వడగట్టుకోవాలి. ఏమైనా చెత్త గుట్ట ఉంటే దీంట్లో పడుతుంది కదా, చూసిరుగా ఎంత చెత్త వచ్చిందో. సిరప్లు అనేది మనం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మంట చిన్న పెట్టుకొని చేసుకోవాలి. తీసుకున్న దానికైతే ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. 2 కప్పులు పాలు పోసుకోవాలి. స్వీట్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నమాట. నేనైతే గరిటెతోనే కలుపుతున్నా, మీకు కావాలంటే స్టెయినర్తోనైనా కలుపుకోవచ్చు. ఇది మనం వాటర్ ఎన్ని పాలు పోసినా ఎంత సిరప్ వేసినా తొందరగా దగ్గర పడిపోతుంది, చాలా తక్కువ టైంలో అయిపోతుంది స్వీట్ కూడా. ఇదైతే బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇదైతే ఇలా కలిపేసుకున్నాక మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి పడుతుంది అనమాట. ఈ నెయ్యి వేసుకొని మళ్ళీ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. అంటే చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే అడగంటేస్తుంది.
నెయ్యి ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, ఇష్టం ఉంటేనే వేసుకోండి. నెయ్యి వేసుకోవాలని ఏం లేదు కంపల్సరీ. ఇలా ఉన్నప్పుడు మళ్ళీ ఒక స్పూను లాస్ట్లో దింపుతాము, ఒక నిమిషం అనంగా లాస్ట్లో ఒక స్పూన్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు నెయ్యి, మరి ఎక్కువ వేసుకుంటే కూడా అంత బాగుండదు. టేస్ట్ బాగుంటుంది అనుకో, ఇష్టపడని వాళ్ళైతే ఎక్కువ వేసుకున్నాకండి. బాగా ఇష్టంగా తినే వాళ్ళైతే ఇంకా 2 స్పూన్లు ఎగస్ట్రా అయినా వేసుకొని తీసుకోవచ్చు. ఇదే పిండి కూడా మనము అది అత్రాశాలు అరిసెలు అంటారు కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది. మనకి పాకం ఇట్లా పట్టకపోయినా ఈజీగా వచ్చేస్తుంది అనమాట ఇలా చేస్తే. పిండి అయితే ప్యాన్ కంటుకోకుండా వస్తుంది కదా. ఇలా వచ్చేటప్పుడు ఇందాక జీడిపప్పు బాదపప్పు కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇది వేసేసుకోవాలి. ఇది వేసుకొని దింపేసుకోవడమే, మరి ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా కలిపి అవి మొత్తం కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. ఓపెన్ చేసుకుందాము. ఇది దింపేసినాం కదా, మనకి వేడి అనేది ఎక్కువ తగులుతుంది కాబట్టి 2 నిమిషాలు ఇది కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు స్వీట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా చల్లారేదాకా ఉంచుకోవాలి.
మనం మళ్ళీ ఏం కలపాల్సిన అవసరం లేదు. కొంచెం చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అంటించుకోవాలి. అంటించేసుకొని మనకి నచ్చిన షేప్లో, రౌండ్ షేప్లో కావాలంటే రౌండ్ షేప్లోనే చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఏ షేప్ కావాలన్నా ఆ షేప్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి బుల్లెట్ లాగా చేస్తున్నాను అనమాట. మనకి పిల్లలకి ఎప్పుడు ఒకటేలాగా చేస్తే తినరు కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఇలా అయితే బుల్లెట్ షేప్లో చేస్తున్నా నేను. ఇలా ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇలా అయితే చేసుకొని మనం కొబ్బరి పొడి ఉంటుంది కదా, దాంట్లో ఇలా అనుకోవాలి, మొత్తము అంటించేసుకోవాలన్నమాట. ఇలా అంటించుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ పిండి సేమ్ అట్లనే తీసేసుకోవాలి. మనకి ఎంతైతే సైజు కావాలో దాన్ని బట్టి తీసుకొని చేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఇలా బాగా ప్రెస్ చేసినట్టు అంటే, ఇలా గట్టిగా అంటే షేప్ అనేది బాగా వస్తుంది. లేదంటే ఇలా ఉండలు అనేది ఇచ్చకపోయినట్టు అనిపిస్తుంది అనమాట. చూసారుగా, మంచిగా నీట్గా ఇలా వస్తుంది మనం అలా చేస్తే. మీరు ఇలానే ఏం కాదు, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేస్తున్నా, సిలిండర్ షేప్లో బుల్లెట్ లాగా చేసుకొని పెట్టేసుకోవడమే. ఇలా కొబ్బరి అంటించుకొని ఒక ప్లేట్లో పెట్టేస్తున్నా. ఇదే ప్లేట్లోనే పెట్టేసుకోవాలి.
అన్నీ ఒకటే సైజ్ చేసుకోవాలి. మరి అదొకటి ఇదొక సైజు చిన్న చిన్నగా చేసుకున్నాం అనుకో, అన్నీ ఒకటి చిన్నగా కానీ పెద్దగా కానీ అన్నీ ఒకటే సైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఈజీగా వస్తుంది బుల్లెట్ లాగా. చాలా ఇట్లా పిండి తీసుకొని ఇట్లా ఉండలు కట్టేసుకొని ఇలా అన్నాం అనుకో, మనకు బుల్లెట్ లాగా అదంతా అదే వచ్చేస్తుంది అనమాట షేప్ అనేది. ఇలా సేమ్ ఇట్లనే చేసుకొని పెట్టేసుకోవడమే. నేను మిగిలిచిన అరిసెలాగా చేసి చూపిస్తా. ఇది కూడా ఎలా చేసుకోవాలనేది, అంటే మనకి ఈజీగా వస్తుంది అన్నట్టు చూపించడానికి కొద్దిగా మిగిలిచిన అనమాట. నేనైతే ఆయిల్ కవర్ తీసుకున్నా, కొంచెం ఆయిల్ అంటించుకోవాలి. ఆయిల్ అంటించుకొని చేతికి కూడా కొద్దిగా ఆయిల్ అంటించుకోవాలి. పిండి అయితే ఇలా ఉండలాగా చేసుకొని మనకు అరిసెలకైతే ఎంత కావాలో అంత పిండి తీసుకొని చేసేసుకోవాలి. నేను ముందే ఆయిల్ అనేది పెట్టేసుకున్న కడాయిలో. అరిసెలాగా ఇలా ఒత్తుకోవాలి. నేను ఇందాక ముందే ఆయిల్ అయితే వేసేసుకున్నా, ఆయిల్ కూడా హీటెక్కింది. ఇది వేసి చూపిస్తాను మీకు. ఆయిల్ అయితే హీటెక్కింది కదా, మనకు అరిసెలకి అయితే ఆయిల్ అయితే హీటెక్కుందో సేమ్ అదే రకంగా హీటెక్కాలన్నమాట. నెక్స్ట్ అయితే ఇటు కాలింది కదా, ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి మనము. సేమ్ అరిసెలాగే అనమాట. కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచుకోవాలి. స్వీట్ మనకి పాకం లేకుండా ఈ స్వీట్ అనేది రెండు రకాలుగా వస్తుంది. ఇలా అయితే చేసుకోవాలి. మనకి నార్మల్గా పాకం పట్టుకుంటే ఈ మధ్యలో ఎట్లుందంటే అంత గట్టిగా వచ్చేస్తుంటాయి కదా కాల్చినాక కొద్దిసేపటికే. ఇది అలా కాకుండా మెత్తగా వస్తున్నాయి ఈ అరిసెలు అనేది. చూసారుగా ఎంత బాగా వంగిందో. తీసేసిన తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. తీసేస్తున్నా నేను. ఒకటి కూడా సేమ్ అదే సైజులో చేసుకోవాలి. పిండి మనకి ఎంతైతే చేస్తున్నామో అరిసెలు అంతే తీసుకొని చేసుకోవాలి. చాలా ఈజీ అయిపోతుంది ఈ అరిసెలు అయితే మనకి, చాలా సింపుల్ కూడా అవుతుంది. మనకి పాకం ఏం లేకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. పాకం పట్టకుండా, అలాంటి తలకాయ నొప్పి ఏం లేకుండా కూడా వేసేస్తున్నా. ఇది కాలేటప్పుడు కొంచెం మంట చిన్నగా పెట్టుకోవాలి, లేదంటే తొందర కలర్ చేంజ్ అవుతుంది, లోపల పచ్చి ఉంటుంది. మిగతా పైనుంచి ఆయిల్ పోసినామనుకో మనకి పొంగడం కూడా మంచిగా పూరీలు పొంగినట్టే పొంగుతుంది. మంచిగా ఎంత బాగా పొంగుతున్నాయి కదా అరిసెలు కూడా చాలా బాగా మంచిగా పొంగుతాయి అన్నమాట. టేస్ట్ కూడా బాగా వస్తున్నాయి. అన్నీ ఇట్లనే చేసుకోవాలి. పిండి మిగిలింది కదా, పిండి మిగిలిన వరకు మంచిగా పొంగుతూ వస్తాయి అత్రాసలు కూడా. మా సైడ్ అయితే అత్రాసాలు అంటారు, ఇక్కడ అరిసెలు అంటారు. ఇదైతే కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఇట్లా తీసేసుకోవాలి. స్వీట్ అయితే అయిపోయింది. అరిసెలు కూడా చేసి చూపించాను కదా, చాలా బాగా వచ్చినాయి అరిసెలు కూడా మనకి. ఈ స్వీట్ కూడా చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అన్నమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.